నమస్కారం, A P power news channel కి స్వాగతం.
He is very happy to be here with us today. And as he comes, can we cheer him with a big round of applause?
Visakha Malkapuram Visakha శ్రీహరిపురం సెయింట్ జోసెఫ్ స్కూల్ యాభై ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి సెయింట్ జోసెఫ్ ప్రిన్సిపల్ దీప్తి థామస్ మరియు alumni president T Rajendra, PT master Srinivas ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పూర్వ విద్యార్థులందరూ ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెయింట్ జోసెఫ్ స్కూల్ పూర్వ విద్యార్థి, గాజువాక టీడీపీ మాజీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు హాజరయ్యారు. పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, యాభై years golden years jubilee celebrations కు నన్ను ముఖ్య అతిథిగా పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఆ కాలంలో ఉన్న గొప్పతనం ఏంటంటే నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్ ని, కానీ ఇప్పుడు నేను చీఫ్ గెస్ట్ గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. పొలిటికల్ గా నేను ఉన్నంత స్థానంలో ఉన్న నాకన్నా మంచి స్థానంలో ఇక్కడ నాతో చదువుకున్న నా స్నేహితులు ఉన్నారు. నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఈ స్కూల్లో నేను నేర్చుకున్నటువంటి క్రమశిక్షణే కారణం. భవిష్యత్తులో కూడా ఈ స్కూల్ యొక్క గొప్పతనాన్ని నా ప్రవర్తన ద్వారా, ఆలోచన ద్వారా ముందుకు తీసుకెళ్తాను. మిషనరీ స్కూల్లో విద్యను అందించినట్టు ఏ స్కూల్లోని బోధించలేరు. మిషనరీ ట్రస్టులకు అండగా ఉండి వారి ప్రాపర్టీస్ ని కాపాడే బాధ్యతను మనందరం తీసుకోవాలి.
Ninety-five or ninety-two?
Uh, all these uh, uh, seniors who are coming over to the dais.
Alumni of Saint Joseph Secondary School, Malkapuram. We are very happy to see you all in the school campus where we studied. You have come up
Association, I request association members
We are happy to have you. We wish that this meeting will continue every now and then.
Lavanya, Padmaja, Sashmita, Srinivas, Rajendra, Ravindra sir.
Thank you.
Yes, all the Alumni Association members.
ఈరోజు Saint Joseph school twenty twenty four alumni మీట్కి పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉందండి. అది మా ప్రిన్సిపల్ రెవరెండ్ థామస్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు ఆల్మోస్ట్ మూడు వేల మంది దాకా కూడా గ్యాదర్ అయ్యారు. అంటే అన్ని బ్యాచెస్ కలిపి. ఆ, రోజు వాళ్ళందరినీ చూసిన తర్వాత పాత రోజులన్నీ గుర్తు వస్తున్నాయి. నిజంగా ఇది నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేనటువంటి రోజు అని చెప్పి తెలియజేశాను.
అలాగే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే నిజంగా చెప్పాలంటే ఆ రోజు మాకు స్కూల్ చెప్పినటువంటి ఆ విద్యా బోధన వల్లే, ఆ క్రమశిక్షణ వల్లే ఈరోజు మేమందరూ కూడా మంచి స్టేజ్లో ఉండడం జరిగింది. మాతో పాటు అంటే పొలిటికల్గా నేను ఉన్నాను, కానీ నాకన్నా మంచి పొజిషన్లో, మంచి ర్యాంక్స్లో ఉన్నటువంటి వారు వచ్చారు. అది చూసిన చాలా ఆనందం అనిపిస్తుంది. అందుకే స్కూల్లో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. అలాంటిది మా సెయింట్ జోసెఫ్ స్కూల్ అని చెప్పి ఆ స్కూల్లో మేము స్టూడెంట్స్ కావడం ఆ, చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఇది ఏ ఇయర్ సార్ బ్యాచ్?
మాది eighty four batch, eighty four eighty five ఆ బ్యాచ్. యాక్చువల్లీ నేనైతే నైన్త్ వరకు ఉన్నాను. నైన్త్ నుంచి లాస్ట్ ఇయర్ మాత్రం నేను ఆ, మళ్ళీ కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అంటే చెడు చేసి కాదు. సో ఆ, చెప్పాలంటే ఆ, ఆ రోజు స్టాండర్డ్స్కి రీచ్ అవ్వడం అంత కుదిరేది కాదు, అంత హై స్టాండర్డ్స్ ఉండేవి చాలా. సో అందులో చెప్పాలంటే నేను ఒక విధంగా చెప్పాలంటే మేము జస్ట్ బ్యాక్ బెంచ్. కానీ ఈరోజు చూడండి, మా స్కూల్ ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, ఆ ఆ బేసిక్ నాలెడ్జ్ వల్ల ఈరోజు మేము సమాజంలోకి వెళ్ళిన తర్వాత మంచి పొజిషన్కి వచ్చాం. ఈరోజు నన్ను తీసుకొచ్చి చీఫ్ గెస్ట్ కింద చేసి ఆ సన్మానం చేయడం అంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కనుక నేను ఫ్రంట్ నేను చీఫ్ గెస్ట్ ఉన్నప్పటికీ కూడా వెనకాల కూర్చున్న వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నవారే, మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్టు వారే ఉన్నారని చెప్పి తెలియజేస్తాను. కనుక వాళ్ళందరినీ కలిసి, అందుకే ప్రతి ఒక్కరు కూడా సమాజంలో స్కూల్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ చేస్తారు వాళ్ళ ఫ్యూచర్లో కానీ భవిష్యత్తు. అయితే ఇంకోటి ఏంటంటే పొలిటికల్లో నేనే ఉన్నాను, మిగతా వాళ్ళందరూ కూడా పాలిటిక్స్లో లేరు. So we should make leaders అన్నది నా ఆలోచన చెప్పి తెలియజేస్తాను. చాలా సంతోషం అందరికీ కూడా, మా స్కూల్ మేనేజ్మెంట్కి, మా అల్యూమినియం బ్యాచ్కి, ఆర్గనైజర్స్కి అందరికీ కూడా ఆ, నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best.
Please subscribe our channel A P Power News.